రెడ్డి సేవా సంఘం వారి ఆధ్వర్యంలో రెండవ చలివేంద్రాన్ని మైదుకూరు రోడ్డులోని బ్యాంకుల సముదాయం ఎదురుగా సుదర్శన్ టైల్స్ మరియు గ్రానైట్ దగ్గర జిల్లా పరిషత్ చైర్మన్ ముత్యాల రామ గోవిందరెడ్డి సహకారంతో చల్లని మంచినీళ్లు చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా పరిషత్ చైర్మన్ ముత్యాల రామ గోవిందరెడ్డి, మున్సిపల్ చైర్మన్ రాజగోపాల్ రెడ్డి, బోడపాటి రామసుబ్బారెడ్డి, వంకెల చిన్న పోల్రెడ్డి, నెలటూరు సుబ్బారెడ్డి, కొండా వెంకట్రామరెడ్డి, మలుపు దినపత్రిక ఎండి రఘురామరెడ్డి, ఈగ యద్దారెడ్డి, రెడ్డి సేవా సంఘం అధ్యక్షుడు గంగసాని సాంబ శివారెడ్డి, ప్రధాన కార్యదర్శి గంగసాని వేణుగోపాల్ రెడ్డి, కోశాధికారులు బోవిళ్ల నందగోపాల్ రెడ్డి, కత్తెరపల్లి శ్రీనివాసులు రెడ్డి, కార్యదర్శి చెవ్వ వెంకటరామిరెడ్డి వారి చేతుల మీదుగా రిబ్బన్ కటింగ్ చేసి చలివేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా వేసవి కాలాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజల దాహార్తిని తీర్చేందుకు చల్లని నీటిని పాదాచారులకు, చిరు వ్యాపారులకు, ప్రయాణికులకు సేవలు అందించడం సంతోషకరమన్నారు. బద్వేల్ పట్టణానికి చుట్టుప్రక్కల గ్రామీణ ప్రాంతాల నుండి ప్రతిరోజు అనేక మంది వస్తుంటారని, నిరుపేదలు, పాదాచారులు 1 లీటర్ నీటిని 5 రూపాయలతో కొని తాగలేని వారు ఎంతో మంది ఉన్నారని, అలాంటి వారిని దృష్టిలో పెట్టుకుని ఉచిత చలివేంద్రాలను ప్రారంభించడం చాలా సంతోషకరంగా ఉందన్నారు. ఎండ తీవ్రత ఎక్కువ కావడంతో ప్రజలు దాహాన్ని తీర్చడమే కాకుండా వడదెబ్బ తగలకుండా మంచినీరు ఎక్కువగా తీసుకోవాలని, ఎండ ఉన్న ప్రాంతాల్లో ఎక్కువసేపు ఉండకూడదని వారికి తెలియజేశారు. రాబోయే రోజుల్లో నెల్లూరు రోడ్డులో కూడా చలివేంద్రాన్ని ప్రారంభిస్తామని తెలిపారు. కార్యక్రమంలో Bijivemula Sudarshan Reddy, Jagadishwar Reddy, Gajulapalli Venkata Subbareddy, union bank manager Venkateswara Reddy, Venkata Subbaiah, IOG assistant manager Panga Chenna Krishnareddy. ఈ కార్యక్రమంలో రెడ్డి సేవా సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
చదువుకోండి, చదువుకోండి. అవసరపడిన.
ఇప్పుడు సరిపోయిందిలే కరెక్ట్గా.
సైడ్ కొంచెం అయిపోయింది, అయిపోయింది అంతా. ఇదంతా అయిపోయి రిబ్బన్ కట్టేటప్పుడు పెడదాంలే వరుస. ఓకే, కట్ చేయండి.
నీళ్ళు పోయింది.
ముందుకు రా.
ముఖ్య అతిథిగా చేసిన నేను డిప్యూటీ చైర్మన్ రామరెడ్డి గారిని, దీనికి మన మున్సిపల్ చైర్మన్ రాజగోపాల్ గారు, ఎంపీపీ రామసుబ్బారెడ్డి గారు, జెడ్పీటీసీ పోలరెడ్డి గారు, మన రెడ్డి సేవా సమితి అధ్యక్షులు సాంబశివారెడ్డి గారు, నాకు మిగతా అందరూ మన పెద్దలు, మిగతా బ్రదర్స్, అన్నాలు, తమ్ముళ్ళు అందరికీ వందనాలు. ముఖ్యంగా ఈ ఎండాకాలము సాంబశివారెడ్డి గారు నన్ను పోయిన సంవత్సరం ఎలక్షన్లప్పుడు, ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు తెలియటప్పుడు, అన్న ఇక్కడ మనం ఒక సర్వేంద్ర ఓపెన్ చేద్దాం, మన రెడ్డి సేవా సమితి తరఫున ఒక ఫ్రిడ్జ్ కావాలని అడిగినాడు. దానికి మన వెంకటరామరెడ్డి, సుబ్బారెడ్డి వీళ్ళందరూ వచ్చి పిలిచి అడిగినాక సరే కొనిపో సుబ్బారెడ్డి, డబ్బులు ఇస్తామని చెప్పినాము. ఆ పోయిన సంవత్సరం దీన్ని కొనిచ్చి పోయిన సంవత్సరం మనం ఈ కాలేజీ దగ్గర పెట్టినాము. అలా అదే సంవత్సరం మళ్ళీ ఈ నెలలో ఫోన్ చేసి ఈ సంవత్సరం ఓపెన్ చేస్తామంటే నువ్వు రావాలని గట్టిగా సాంబశివాడు అన్న అడగడం జరిగింది. సరే అన్న, ఏమన్నా ఒక వారం ముందు లేను, ఒక వారం తర్వాత వస్తానని చెప్పి ఈ రోజు రావడము, ఈ రోజు ప్రారంభం చేయడము, దానికి అందరూ మన సహకారంతో ప్రజలందరూ బాగా చల్లని నీరు తాగి సుఖ సంతోషంతో బాగుంటారని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. జై హింద్.
అందరికీ నమస్కారం. ఈరోజు బద్వేల్ మున్సిపాలిటీలో రెడ్డి సేవా సంఘం తరఫున గౌరవ జిల్లా పరిషత్ చైర్మన్ ముత్యాల రామగోవింద రెడ్డి గారి రామగోవింద రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి ముత్యాల రామగోవింద రెడ్డి గారికి నా ప్రత్యేకమైనటువంటి అభినందనలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సింగిల్ విండో ప్రెసిడెంట్ బ్రహ్మంగారి మఠం మండలం, మరి అదేవిధంగా బద్వేలు మండలం జెడ్పీటీసీ గారు, అదేవిధంగా సాంబశివారెడ్డి గారు, మా మండల ఉప అధ్యక్షులు రామసుబ్బారెడ్డి గారు, ఇంకా అనేక మంది నాయకులందరూ కూడా కలిసి ఇక్కడ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ఉందా పాకిస్తాన్ ఎంతాడి
మరి రామగోవింద రెడ్డి గారు అన్నగారు పెద్ద మనసుతో బద్వేలు మున్సిపాలిటీలో పేద ప్రజలు ఎవరైనా కూడా టౌన్ లోకి వచ్చినప్పుడు ఏదైనా ఒక గ్లాస్ మంచినీళ్ళు తాగాలంటే ఎక్కడికో వెళ్లకుండా చక్కటి వసతిని ఈ స్టేట్ బ్యాంక్ ఎదురుగా, అంటే అనేక బ్యాంక్ కానీ అనేక గవర్నమెంట్ ఆఫీసులన్నీ కూడా సముదాయాలన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. ఇక్కడ పెద్ద ఎత్తున కూడా ప్రజలు రావడం జరుగుతూ ఉంది. వారందరూ కూడా దీన్ని ఉపయోగించుకుని వారు దాహార్తిని తీర్చుకుంటారని చెప్పి ఆయన ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం. మున్సిపల్
రెడ్డి సేవా సంఘం బద్వేలు ఆర్గనైజేషన్ ద్వారా ఇది రెండవ చలివేంద్రాన్ని ఈ రోజు ప్రారంభించడం జరిగింది. ఈ చలివేంద్ర కార్యక్రమంలో మరి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ప్రచుదాతైన గౌరవనీయులు జిల్లా పరిషత్ చైర్మన్ అయినటువంటి శ్రీ ముత్యాల రామ గోవిందరెడ్డి గారికి ప్రత్యేకంగా మనందరి తరపున అభినందన తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి బద్వేలు మున్సిపల్ చైర్మన్ గారు, అలాగే మా మండల అధ్యక్షులు బోడబాడు రామసుబ్బారెడ్డి గారు, జెడ్పీటీసీ వంకెల పోలిరెడ్డి గారు, అలాగే నేలటూరు సింగిల్ విండో ప్రెసిడెంట్ మఠం నేలటూరు సుబ్బారెడ్డి గారు, ఎంపీటీసీ
రామసుబ్బారెడ్డి
చెప్తారు
వెంకటరామరెడ్డి గారు, అలాగే ముఖ్యంగా మా యత్నారెడ్డి గారు, చంద్రకృష్ణారెడ్డి గారు, అలాగే ముఖ్యంగా ఈరోజు ఈ చలివేంద్రం ఈ రూపంలో మీరు చూస్తున్నారంటే ఇక్కడ వాస్తవంగా ప్రధానంగా దీనికి కష్టం వెనుక ఉంది.
జిల్లా ఉపాధ్యక్షుడు దాన్ని డబల్ చేసాం. నువ్వు మండలానికి ఒకటి, జిల్లాకి
ప్రధానంగా ఇక్కడ ఏర్పాటు చేసానికి మా కత్తెరపల్లి శ్రీనివాసరెడ్డి గత 4 రోజుల నుంచి చాలా కష్టపడి మా మలుపు దినపత్రిక ఎండి గారు ఉన్నారు, రఘురామరెడ్డి గారు, అంటే ఇక్కడ ప్లేసులు సరైన వాళ్ళు ఇవ్వకపోవడంతో ఈ స్థలాల అన్వేషణ కోసం మేము రకరకాల ప్రదేశాలు అన్వేషించి సుబ్బారెడ్డి గారితో, వెంకటరామరెడ్డి గారితో కాంటాక్ట్ లో ఉండి ఇక్కడైతే మనవాడే సుదర్శన్ రెడ్డి ఇక్కడైతే పర్యవేక్షణలో ఉంటుందని ఈ బ్యాంకుల సమూహం అనేటువంటి సముదాయము మరి అందరికీ ఉపయోగకరంగా ఉంటుందని, మండుతున్నటువంటి ఎండల్లో చాలా మంది దాహార్తులకు, ప్రయాణికులకు, బ్యాంకర్స్ కి, బ్యాంక్ స్టాఫ్స్ కి కూడా ఇక్కడ ఉపయోగంగా ఉంటుందని మా యూనియన్ బ్యాంకు మేనేజర్ అయినటువంటి వెంకటేశ్వర రెడ్డి గారు ప్రోత్సహించారు. సార్ ఈ ఏరియా అయితే బాగుంటుందని సార్ కూడా ఇక్కడ ఉన్నారు ఆల్రెడీ. వెంకటేశ్వర రెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు. మరి ఇక్కడ సహకరించిన మా కమిటీ సభ్యులకి, అలాగే వచ్చినటువంటి అతిథులకు, పెద్దలకు, ఇలాంటి చలివేంద్రాలు మరిన్ని కూడా బద్వేలుపట్నంలో ఏర్పాటు చేసి సేవా కార్యక్రమాన్ని మనం పెంచేందుకు సహకరించాలని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఇక్కడ వెనుకనే ఐఓ బ్యాంక్ అసిస్టెంట్ మేనేజర్ గారు దస్తగిరి గారు వచ్చినారు, సార్ కూడా వచ్చినారు.
అలాగే బ్యాంక్ స్టాఫ్ కూడా మన మాట మంచి ఆలోచన సార్, ఇది మీరు పెట్టడం అభినందనీయమని చెప్పి అని మన ప్రస్తుత అయినటువంటి రామగోవిందరెడ్డి గారికి మనందరి తరపున ఒకసారి ఘనంగా చప్పట్ల ద్వారా అభినందనలు తెలియజేసుకుంటూ, మరిన్ని సేవా కార్యక్రమాలు బద్వేలు పట్టణంలో జరిగేలాగా మీ అందరూ సహకరించాలని వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొక మారు నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ విరమిస్తున్నాం.